ఓట్లు రానే వచ్చే. ఎవరికి వేద్దామా?
ఎవరికి వేయకున్నా బాధేనా, ఎవరితో ఏం కంటో.
ప్రచారానికి రాన్రుల్లా రాన్రుల్లా అంటే ఒక్కరు రాకపోయారు.
అవులచ్చా, ఈసారిగా కోమల నిలబడుతుందట కదా.
అందరు నిలబడతారు, అందరు కావాల్సిన వాళ్ళు. ఎవరి కేసుడో ఏమో.
అమ్మా, ఓ అమ్మా!
కుసుమా, ఓ కుసుమా, ఎవరు అడుక్కునేటోళ్ళు వచ్చారు బిడ్డ, ఇక్కడ అన్నం ఉంటే అయిపో.
ఏరే ఎవరు లేరు కదా, కనబడతలేరు. అయ్యో, నువ్వా కోమలక్క? నేను అడుక్కునేటోళ్ళు కావచ్చు అని అన్నం పట్టుకొచ్చిన. మా అత్త కూడా అడుక్కునేటోళ్ళే అన్నది. గట్లేనా అత్తమ్మ? ఆమె మన సర్పంచ్కి నిలబడ్డది.
ఏంది బిడ్డ, పన్నదా?
ఏ అత్తమ్మ, నీతో తలకాయ నొప్పి ఉన్నది, చెవులు వినబడక. పాపం ఆమె సర్పంచ్కి నిలబడ్డా అని ఓట్ల కోసం వస్తే నువ్వు అన్నదా అని పడుతుంది, ఇప్పుడేమో అడుక్కున్నదా అని పడుతుంది. ఛీ! పాపం ఆమె ఏమనుకుంటుందో ఏమో.
ఏమనుకుంటుంది? అడుక్కోవడానికి వచ్చినట్టే కదా. ఇక మీరు ఇప్పుడు ఎన్ని అనుకున్నా మీ మాటే గెలుస్తుంది.
No, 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 no.
మేమే జర అడుక్కోవాలి మీ దగ్గర.
నేను అనలేదా అడుక్కునేటామేనట?
అరే, నీ కళ్ళు కనబడకుంటే ఇంత తిప్పలైతుంది అత్తమ్మ నాకు. మరి మా అత్తకు ఈమె కోటెత్తే కన్ను ఆపరేషన్ చేపిస్తుందో అని అడుగుతా. ఆవు కోమలక్క.
కుసుమక్క, ఓటేయమని అడగడానికి వచ్చిన నేను. మీరు ఏమేం పనులు అడిగినా కూడా నన్ను గెలిపిస్తే మీకు అన్ని పనులు చేసి పెడతా నేను.
ఇగో మా అత్తకు కన్ను ఆపరేషన్ చేయించు, నువ్వు గెలిస్తే నీకే పోతాం ఓట్లన్నీ. మా అత్తది, నాది, మా ఆయనది, నా కొడుకు కూడా ఉన్నది ఒకటి. నీ ఓట్లన్నీ నీకే ఇస్తాం కానీ జర మా అత్తకు కన్ను ఆపరేషన్ చేపియు. ఇగో చెవులకు మిషన్ పెడితే చెవులు వినొత్తాయట కదా మంచిగా. ఇగో ఆ మిషన్ కూడా జర తెప్పి.
సరే సరే.
కోలక్క, నువ్వు మొదలు రావద్దా? ఇవరకు నలుగురు ఐదు వచ్చిపోయారు కాదబ్బా.
నలుగురు ఐదుగురా? నాకన్నా ముందు రానే వచ్చింది వరకు.
ఈగేందక్క, రాత్రి 10, 11 దాకా మేము తలుపులు వేసుకుందాం అన్నా కానీ వేసుకొని ఇవ్వకుండా తెల్లని దాకా వస్తుర్రు. మళ్ళీ తెల్లారంగా మబ్బుల్నే వచ్చి కూర్చుంటుర్రు.
రాత్రి అయిందా? కూర్చుండ పెట్టిర్రట్నా? కుడకలు వేసిర్రా?
కుడకలేసుడా, కూసుండ పెట్టుడా?
చూసినావు కోమలక్క, నిన్ను గెలిపిస్తాం కానీ జరగ ముసలాన్ని మంచిగా చెప్పి. అవును కానీ నీ గుర్తేది?
సౌరం గుర్తుకే మీ ఓటు, సౌరం గుర్తుకే మీ ఓటు.
అబ్బా, సౌరం ఎంత మంచిగున్నది కోలక్క. ఇది ఒకటే సౌరం ఇంకిచ్చిండ్రా?
ఎక్కువ తక్కువ ఎందుకు ఇస్తారబ్బా, ఇది ఒక్కటే సౌరం ఇచ్చిండ్రు. ఇది గుర్తు కోసం అని నాకు ఇస్తే ఊరందరికీ ఇదే నా గుర్తు అని చూపెట్టుకుంటా అత్తన్న. ఓటేయమని చెప్పడానికి గుర్తు పట్టుకొని తిరగాలే. నాకు ఏ గుర్తు వచ్చిందంటే ఈ గుర్తే.
కుసుమా, నాయి మూడే ఎంటికలు అయినాయి, అన్ని ఊసిపోయినాయి. నాకు ఒకటి ఇస్తుందేమో అడిగే.
ఎటు గుడక ఓట్లు అడుక్కోవడానికి వచ్చినాని అన్నం వేయడానికి వచ్చింది వాళ్ళ కోడలు. ముసలామేమో కుడకలేసి కూర్చుండి పెట్టుకున్నా అన్నది. ఈ ఉన్నొక్క గుర్తిచ్చిపోయిన వాళ్ళే నేను ఊరంతా ఏం పట్టుకొని తిరగాలి?
కోలక్క, ఎందుకు ముఖం కడ తిప్పుకున్నావు?
అది మన కుసుమా, మీ అత్తకి గుర్తుని అడుగుతుందా అనబ్బా? ఏమన్నా పనులు చేపించుకోమాను, మాట తీసుకోమాను, ఆమెకి ఏం పని కావాలో ఆ పని చేద్దాం, కానీ గుర్తు అడుగుతారా అనబ్బా?
ఏ ఊక కోలక్క, మా అత్తకి ఏదో తెలియక అడిగింది. ఇక నేను అడిగేది మాత్రం జర మంచిగా.
అట్లా మాట తీసుకొని నాకు ఓటేసి గెలిపించి మీ పనులు చేపించుకోర్రి. ఎందుకు చేయం, ఆవలీలాగా చేస్తాం.
ఇగో కోమలక్క, ఇక దాసేది లేదు మూసేది లేదు. ఇక మా రోట్లు ఆరు ఆరు రోట్లు నీ సౌరం విన్న గుద్దుతాం మేము. ఇక నేను చెప్పింది ఇక అంతే.
ఓటుకోటే ఆసరా. ఆరేటి కారత్తునే మంచిగా.
15 రోజులైతే నార్లు పోతాం కోమలక్క. నార్లు పోసినాక మొదలు మొలకాయ మొలిచినాక మొదలు ఇక అడుగు మందేసుడు, వరి గలుసుడు, నారు వీకుడు, మందు బస్తాలు, ఇవన్నీ పొలం కాడ ఎన్ని పనులు ఉన్నాయో అన్ని పనులు ఇక నువ్వే వేయాలి. నేను ఆ పొలంలోకి దిగేదాన్ని కాదు, పొలం కాడికి వచ్చేదాన్ని కాదు. మా కొండయ్య కూడా రాడు. ఇక నువ్వు ఎట్లా చేసుకుంటావో ఏం చేసుకుంటావో. వరి కోసి కళ్ళములకు వడ్లు పోయి కాంట పెట్టి అకౌంట్లో నా పైసలు నాకు పడేదాకా నీదే బాధ్యత.
ఇంతేనా? ఇంకేమన్నా ఉన్నదా?
అయ్యో ఇంకెందుకు లేవు, పసలు పసలకు నువ్వే 5 ఏళ్ళ దాకా నడుమే వాళ్ళు వస్తారు మళ్ళా.
ఛీ, నా బతుకు జడ.
ఎంతో మంది వచ్చారు కానీ నేను ఎవ్వరికి మాట ఇయ్యలే ఓటేస్తానని. నీకే మాట ఇచ్చినా నీకే చెప్పిన.
ఊరూరుకు గెలిచిన సర్పంచులు అందరూ ఇసొంటి మాటలు తీసుకొని అందరికి నాట్లేసుడు, వడ్లు కాంట పెట్టించుడు, వరిగలుసుడు చేస్తే ఊరు విని ఇంకా కైకిలు చేసే అవసరం ఏముండదు. ఊరు మస్తు డెవలప్ అవుతుంది.
ఒక పొలం అనుకుంటున్నావా కోలక్క? రాకట్లు 20 గుంటలు అయితే పత్తి ఉన్నది, పత్తి ఎరిపియాలి.
మాట ఇచ్చుడంటే గీ పనులు చేపించుడా? ఈ పనులేనా?
ఏంది కోలక్క, మాకేమైనా లక్ష లక్షలు ఖర్చు పెడుతున్నావా ఏంది? నీ రెక్కల కట్టమైనా చేసేది? మాట ఇచ్చుడంటే ఉట్టిగానే అనుకుంటున్నావు ఏంది? నిలబడ్డోళ్ళు ఓటుకు నిలబడ్డోళ్ళు మాట ఇచ్చుడంటే భగవంతుడు మాట ఇచ్చినట్టు ఏమనుకుంటున్నావు
ఇంతేనా?
కోలక్క? ఇక నేను మళ్ళా మళ్ళా చెప్పా, ఈ 5 ఏళ్ళ దాకా మా ఇంట్లోకి ఏమేం కావాలన్నా సర్వం సకులం నువ్వే తేవాలి. ఇక మా పెద్దోడు అయితే ఏ డ్రెస్ కొత్తగా వస్తే ఆ డ్రెస్సే వేసుకుంటానంటాడు, అదే కొనియమంటాడు. ఇక ఆయనకి డ్రెస్సులు కూడా కొనియాలి. ఇక మా చిన్నోడు అయితే ఓ బనీళ్ళు షెడ్డీలు అయితే చెప్పరా అని షెడ్డి బనీళ్ళు చింపుకుంటాడు, ఎప్పుడు కొత్త కొత్త కావాలి ఆయనకి. ఇక జర ఏమనుకోకుండా 5 ఏళ్ళ దాకా జర ఎట్లనని బాధ్యత. ఏమే కోలక్క, నేను చెప్పిన అన్నిటికీ ఒప్పుకుంటేనేమో ఒప్పుకో, ఆ రోడ్లు నీకే ఇస్తాం, లేదంటే చెప్పుకో తప్పుకో. లేకుంటే గుత్తి మల్లేశం, గుత్తి మల్లేశం లేడా, గా పంగడగల పరశురాములు లేడా, పంగడగల పరశురాములు, గుత్తి మల్లేశం, గా మొలకత్తిన మొగిలయ్య ఆయన ఉన్నాడు. ఇంకా గదునో ఆయన దుర్గయ్య లేడా, ఆయనే. ఇగో ఇల్లు నలుగురు ఉన్నారు, నువ్వు ఒక్కదానివేం కాదు. చెప్పు మరి జల్దీ.
అవునంటేనేమో 5 ఏళ్ళ దాకా వనవాసం ఉంది, కాదంటేనేమో ఆరేటికి 6 ఓట్లు పోయేటట్టుంది. అమ్మో, 6 ఓట్లు పోతే నేను ఓడిపోతే ఎట్లా? ఒప్పుకున్నదేనయ్యా, ఓటు కోటే ఆసరా. సరే కుసుమక్క, మాట ఇచ్చిన ప్రకారం నిలుపుకుంటా.
గది అది మాట, కొమ్మలక్క మాట అంటే అది మాట నిలబెట్టుకునే విధానం అది. అబ్బా నువ్వు ఇంటింటికి ఇదే మాట అక్క, నువ్వు ఎట్లా ఓడిపోతావు నేను చూస్తా, నేను కూడా తప్ప అందరికి చెప్తా నీ గురించి.
సర్పంచ్ నై కోటికి పడగెత్తన్నా, చేను పనులు చేసుకుంటా, పిల్లలకు చెడ్డీలు కొనిచ్చుకుంటా, ఉన్న ఆస్తులు అమ్ముకుంటున్నావు
కదా అంటావు కదా
అంట తప్పుతుందా?
ఇప్పుడు చూడు, సౌరం గుర్తుకే మన ఓటు, కోమలక్కకే మన ఓటు. నువ్వు ఒకదాని ఎట్లా పోతావు ప్రచారానికి? ఎవరు నేను అత్త పనితోని ఇలా నేను బియ్యం పెట్టకున్నా సరే, మా అత్తను ఉపవాసం ఉంచు అయినా సరే నీకు తోడుగా నేనత్తపా, నీకు మద్దతు ఇత్తపా.
అబ్బా కుసుమక్క ఒక్కదైతే వస్తుంది. గిట్లనే గిట్లనే మరుగు మందు పెట్టినట్టుగా ఊరంతా నా దిక్కే మరుగుతారు. రాకరా, నువ్వు ఒక్కదాని అయితే ఒక్కదాని రా, పోదాం, అందరినీ మంచిగా ఎగేసుకొని పోదాం దా అక్క.
కాదు కాదు, తలపన్న పెడతా. సౌరం గుర్తుకే, సౌరం గుర్తుకే దా కదా. సౌరం గుర్తుకే మన ఓటు, సౌరం గుర్తుకే కోమలక్కకే మన ఓటు. కోమలక్కకే మన ఓటు, సౌరం గుర్తుకే మన ఓటు. కోమలక్కకు, కోమలక్కకు.
కోరక్క గుర్తా?
సౌరం గుర్తుకే మన ఓటు, కోమలక్కకే మన ఓటు, సౌరం గుర్తుకే మన ఓటు, మన ఓటు, మన ఓట్లు అన్ని కోలక్కకే వేయాలి.
ఎత్తాం ఎత్తాం ఎత్తాం. ఎస్. కోలకే కేసు.
ఓకే కోలక్క, ఇవి ఓటు అన్ని మనకే. పెద్దనాన్న, మనకి ఏ పనులు కావాలన్నా కోలక్క చేసి పెడుతుంది. కోలక్కకే ఓటేయాలి మనం.
ఎత్తాం బిడ్డ.
పెద్దనాన్న, పెద్దనాన్న, ఇగో నీకు 5 ఏళ్ళల్లా ఎప్పుడన్నా కావాలంటే కోలక్కకు ఫోన్ చేస్తే తెస్తుంది.
నిజమా బిడ్డ?
నిజమేనే.
నిజమా?
అబ్బా నువ్వెంత మంచిదానివే, నా అదృష్టం వాళ్ళకి నిన్ను నాకు గుర్తుకిచ్చి నన్ను గెలిపించిండ్రు. ఆ కుసుమక్క చేయబట్టి నువ్వు చేయబట్టి నేను గెలిచిన. ఇక 5 ఏళ్ళ దాకా నన్ను కోరా అనే నా కొడుకుండడు. మంచిగా నేనే రాజ్యం వెళ్తా పోయిగా.
కోలక్క, ఓ కోలక్క, కోలక్క,
ఏంది కుసుమక్క ఇగో గిట్ల ఆగమాగ వచ్చినావు?
కోలక్క, కోలక్క, నువ్వు సర్పంచ్ గెలిచినాక మీకు అన్ని పనులు చేసి పెడతా అన్నావు కదా. నడు, ఇప్పుడు మా అత్తకు ఈపు గులగుల పెడుతుందట. గోకుదూపా.